ఏ విషయాన్నైనా విశ్లేషించి అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాము. Godavari Post అంటే ఒక analysis factory.
Hyderabad cyber crime పోలీసులు I Bomma website నడుపుతున్న ఇమ్మడి రవికరణ్ను అరెస్ట్ చేసినప్పుడు Telugu సినిమా ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నిజానికి ఒక piracy చేసే వ్యక్తి అరెస్ట్ అవ్వడం పెద్ద కొత్తేమీ కాదు. కానీ ఆ అరెస్ట్ తర్వాత ఏం జరిగిందనేదే ఈ కథను చాలా ఆసక్తికరంగా, సంక్లిష్టంగా మార్చేసింది.
నమస్కారం. ఈ రోజు మనం I Bomma వివాదం వెనుక ఉన్న ఆర్థిక, నైతిక ఇంకా చట్టపరమైన అంశాలని లోతుగా చూద్దాం. ఈ మొత్తం విశ్లేషణ మనకు పెద్దాడ నవీన్ గారు అందించిన సమాచారం, ఆయన స్క్రిప్ట్ ఆధారంగానే రూపొందించబడింది.
ఇక్కడే అసలు చిక్కుముడి మొదలవుతోంది. చట్టప్రకారం నేరం చేసిన ఒక వ్యక్తికి సోషల్ మీడియాలో #SupportIBomma అంటూ జనాలు ఎందుకు బ్రహ్మరథం పట్టారు? ఒక piracy చేసే వ్యక్తిని ఏకంగా డిజిటల్ ఠాగూర్ అని ఎందుకు పొగిడారు? ఈ వైరుధ్యాన్ని మనం అర్థం చేసుకోవాలి.
సరే, ఈ మొత్తం ఇష్యూని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా రవిని ఎందుకొక డిజిటల్ రాబిన్హుడ్లా చూస్తున్నారో పరిశీలిద్దాం. ఆ తరువాత ప్రేక్షకుల ఆర్థిక ఇబ్బందులు, ఇండస్ట్రీ కోపం, లీగల్ సమస్యలు, చివరిగా అసలు న్యాయం ఎటువైపుందో చర్చిద్దాం. రైట్. ముందుగా అసలు ఈ I Bomma కార్యకలాపాల స్థాయి ఏంటో చూద్దాం. ఇదేదో చిన్న వెబ్సైట్ అనుకుంటే మా పొరపాటే.
చూడండి, 6 ఏళ్లుగా నడుస్తున్న ఈ సైట్లో 21,000 పైగా సినిమాలున్నాయంటే అది ఒక పెద్ద డిజిటల్ లైబ్రరీ అనమాట. నెలకు దాదాపు 50 లక్షల మంది ఈ సైట్ను వాడేవాళ్లు. అంతెందుకు, థియేటర్లో సినిమా పడిన కొన్ని గంటల్లోనే హెచ్డీ ప్రింట్ ఇందులో వచ్చేసేది. అంటే ఇదొక ఆర్గనైజ్డ్ నెట్వర్క్. సో పోలీసులు రవిని అరెస్ట్ చేయగానే ఇండస్ట్రీ వాళ్ళు అమ్మయ్యా పీడ విరగడైంది అని ఊపిరి పీల్చుకున్నారు. కానీ సోషల్ మీడియాలో సీన్ మొత్తం రివర్స్. జనాలు రవిని తిట్టాల్సింది పోయి ఏకంగా అతనికి సపోర్ట్గా నిలబడ్డారు. ఈ ఊహించని స్పందనే ఈ వివాదం వెనుక కేవలం నేరం మాత్రమే కాదు, అంతకు మించిన ఒక సామాజిక సమస్య ఉందని మనకు క్లియర్గా చెప్తోంది. అసలు ఇంతమంది జనాలు ఒక piracy సైట్ ఓనర్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం మనందరి జేబుల్లోనే ఉంది. అవును, మన పాకెట్స్లోనే.
ఒక్కసారి ఈ నంబర్ చూడండి, 175 కోట్లు. ఇదొక స్టార్ హీరో తన నెక్స్ట్ సినిమాకి డిమాండ్ చేస్తున్న రెమ్యూనరేషన్ అని వార్తలొచ్చాయి. ఆలోచించండి, ఒక సినిమా బడ్జెట్లో 50-60% హీరోలకే వెళ్తే ఆ డబ్బుని ప్రొడ్యూసర్లు ఎక్కడ్నుంచి రాబడతారు? ఆ భారం మొత్తం చివరికి మనమీదే. మీరే చూడండి, పుష్ప 2 సినిమాకి తెలంగాణలో టికెట్ ధర 600 రూపాయల పైనే. అంటే ఒక నలుగురున్న ఫ్యామిలీ సినిమాకి వెళ్లాలంటే ఓన్లీ టికెట్స్కే దాదాపు 2,500 పెట్టాలి. ఇది సామాన్యుడికయ్యే పనేనా?
సరే, టికెట్లే ఇంత కాస్ట్లీ అంటే లోపలికి వెళ్ళాక తినే స్నాక్స్ సంగతి సరే సరి. బయట 50 రూపాయలుండే పాప్కార్న్ లోపల 400 పైనే. దీన్ని పాప్కార్న్ ట్యాక్స్ అనడంలో తప్పేముంది? ఇలాంటప్పుడు ఇంట్లో ఫ్రీగా సినిమా వస్తుంటే జనాలు ఎందుకు చూడరు?
ఈ విషయంలో రవివాళ్ల నాన్నగారు అప్పారావు గారు చెప్పిన మాట ప్రతి సామాన్యుడి గుండెల్లోంచి వచ్చినట్టుంది. కోట్లు పెట్టి సినిమాలు తీయమని మిమ్మల్నెవరడిగారు అని ఆయన అడుగుతున్న ప్రశ్నలో ఎంత ఆవేదనుందో కదా.
ఇది జనాల వైపు కథ. మరి ఇండస్ట్రీ వాళ్లేమనుకుంటున్నారు? వాళ్ల రియాక్షన్ ఇంకో ఎక్స్ట్రీంలో ఉంది. ఒక ప్రముఖ నిర్మాత సి. కళ్యాణ్ గారు ఏకంగా మీడియా ముందు రవిని ఎన్కౌంటర్ చెయ్యాలన్నారు. ఆలోచించండి, ఒక ఆర్థిక నేరానికి శిక్ష ఎన్కౌంటరా? ఈ మాటలు ఎంత పెద్ద దుమారాన్ని రేపాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు.
కాని అసలు మన చట్టం ఏం చెబుతోంది? మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం ప్రతి ఒక్కరికీ జీవించే హక్కుంది. చట్టప్రకారం విచారణ జరగాలి తప్ప ఇలా ఎన్కౌంటర్లు చేయడం పూర్తిగా చట్టవిరుద్ధం. సుప్రీంకోర్టే ఈ విషయాన్ని చాలాసార్లు స్పష్టం చేసింది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఇలా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోమని చెప్పిన సి. కళ్యాణ్ గారి మీదే గతంలో కొన్ని క్రిమినల్ కేసులున్నాయి. దీన్ని బట్టి చట్టం పట్ల ఆయనకున్న గౌరవమేంటో మనకు అర్థమవుతుంది. ఇదిలా ఉంటే ఈ కేసులో మరో కీలకమైన యాంగిలుంది. అదేంటంటే రవి తనను తాను కాపాడుకోవడానికి వేసిన legal and technical plans. Ravi చాలా ప్లాన్డ్గా ఉన్నాడు. 2022లోనే $2.5 లక్షల పెట్టి కెరేబియన్ దేశమైన సెయింట్ కిట్స్ పౌరసత్వం తీసుకున్నాడు. అంటే ఇప్పుడతను మనదేశ పౌరుడు కాదు. ఇక బెట్టింగ్ యాడ్స్ ద్వారా వచ్చిన దాదాపు 20 కోట్లని క్రిప్టోకరెన్సీ రూపంలో విదేశాలకు పంపించేశాడు. సో ఇప్పుడు అతన్ని మన చట్టాల ప్రకారం పట్టుకోవడం పోలీసులకు పెద్ద తలనొప్పిగా మారింది. ఇక టెక్నికల్గా చూస్తే ఐబొమ్మను ఆపడం దాదాపు అసాధ్యం. సర్వర్లు ఎక్కడో రష్యాలో, క్లౌడ్ ఫ్లేయర్ ప్రొటెక్షన్. ఒక డొమైన్ బ్లాక్ చేస్తే గంటల్లో ఇంకో డొమైన్ రెడీ. దీన్నే హైడ్రా ఎఫెక్ట్ అంటారు. ఒక తల నరికితే రెండు ములుస్తాయన్నమాట. సరిగ్గా అలాగే ఉంది I Bomma పరిస్థితి. సరే, ఇవన్నీ చూశాక మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఈ మొత్తం గొడవలో అసలు న్యాయం లేదా ధర్మం ఎవరివైపుంది?
ఇక్కడ మనం చూస్తే రెండు వర్గాల వాదనలున్నాయి. ఒకవైపు ప్రొడ్యూసర్లు, వాళ్ళు కోట్లు పెట్టి సినిమా తీస్తున్నారు, దాన్ని కాపాడుకోవడం వాళ్ల హక్కు. మరోవైపు ప్రేక్షకులు, వినోదం అనేది అందరికీ అందుబాటులో ఉండాలి, అది మా హక్కు అంటున్నారు. రెండింటిలోనూ నిజముంది. ఇదే అసలైన సంఘర్షణ.
ఈ గొడవ మధ్యలో తెలంగాణ ముఖ్యమంత్రి ఒక మంచి ఆలోచన చెప్పారు. టికెట్ రేట్లు పెంచినప్పుడు వచ్చే ఎక్స్ట్రా డబ్బులో ఒక 20%ని సినిమా కార్మికుల సంక్షేమానికివ్వాలన్నారు. ఇది లాభాలని కింది స్థాయి వారికి కూడా పంచే ఒక మంచి ప్రయత్నంలాగా అనిపిస్తోంది. చివరగా ఒక్కటే ప్రశ్న. చట్టం తన పని తాను చేసుకోపోతోంది, రవికి శిక్ష పడొచ్చు. కాని అసలు సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? ఇండస్ట్రీ తన పద్ధతులు మార్చుకుని టికెట్ ధరలు, పాప్కార్న్ ధరలు తగ్గిస్తుందా? లేదంటే రవిలాంటి వాళ్లు జైలుకు వెళ్లినా ప్రజల అవసరాన్ని ఆసరాగా చేసుకుని మరో I Bomma పుట్టుకొస్తుందా? ఆలోచించండి.